నాగబాబు ఇక పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి పార్టీని, చంద్రబాబు నాయుడు గారి పైన యుద్ధం చేయడానికి ఏమైనా సిద్ధపడితే డైరెక్ట్ వాళ్ళ మీద యుద్ధం చేసేసి కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టేసి నీ పిల్ల సైనికుల్ని మీ తమ్ముళ్ళలాగా ఇంకా కన్ఫ్యూజ్ చేసేయద్దు. Because నీకు అనకాపల్లి టికెట్ రాలేదనుకో, పూర్తిగా అలాగే నా టికెట్ ఇయ్యలేదు ఐదు అని చెప్పి వాళ్ళ మీద పడి దారుణంగా తిట్టేసి అసలు మాట్లాడేసి ఏదైనా కానీ, అంతేగాని టికెట్ ఇయ్యలేదు, టికెట్ ఇయ్యలేదు ఐదు అని చెప్పి ఆడంగిల్లా ఏడుపు అయితే ఏడవద్దు. అర్థమైందా? తాజాగా చంద్రబాబు నాయుడు గారి పైన నాగబాబు ట్వీట్ వేశాడు. ఆ ట్వీట్ మనం అర్థం చేసుకోవటి పూర్తి స్థాయిలో ఓహో చంద్రబాబు నాయుడు గారిని అంత మాట అన్నాడా, గౌరవించొద్దన్నాడా అంటే మనం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గౌరవించకూడదా, నడిపోటు నాగబాబు చెప్పాడంటే ఎంత మేధావి అని చెప్పి మనం కూడా ఆలోచించవచ్చు. నాగబాబు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ కొంతమంది వయసులో పెద్దవాళ్ళని, వయసులో అనుభవం ఉందని చెప్పి మనం వాళ్ళని గౌరవించాల్సిన పనిలే. అర్థమైందా? మన కర్మ ఏంటంటే పెద్దోళ్ళు అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు అవుతారు, అంటే వయసు పెరిగే కొద్దీ ప్రతి ఒక్కరు పెరిగిద్ది ఐదు అని చెప్పి నాగబాబు ట్వీట్. అది ఆ ట్వీట్ చూశాక చంద్రబాబు నాయుడు గారిని ఎంత మాట అన్నాడా, అయ్యయ్యో పొత్తులో భాగంగా ముందుకెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, ఏలు చేస్తాం, వేసేస్తాం ఐదు అని చెప్పి pawan kalyan చంద్రబాబు అంత దూసుకెళ్తుంటే pawan kalyan పక్క నుండి నాగబాబు పవన్ కళ్యాణ్కే వెన్నుపోటు పొడిచాడా? ఈ మధ్య టికెట్ ఇవ్వనని చెప్పి pawan kalyan నాగబాబు వెన్నుపోటు పొడిస్తే తాజాగా ఇద్దరు కలిసి వెన్నుపోట్లు ఈ రకంగా పొడుచుకుంటారా? పెద్ద పని అయింది. తర్వాత మళ్ళీ దీనికి వివరణ, నేను వాళ్ళని అనలేదు వీళ్ళని అనలేదు, ప్రతి ఒక్కరు తమన్ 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 తమని భావిస్తూ ఉన్నారు, ఎవరికైనా సంబంధం లేదు, జస్ట్ అది ఒక సామెతలాగా నేను పెట్టాను ఐదు అని చెప్పి నాగబాబు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా ఏమర్థమైంది, చంద్రబాబునే అన్నాడు. చంద్రబాబుని ఎందుకు అన్నాడు? నాగబాబు చంద్రబాబుకి ఏమి ఇబ్బంది అంటే ఆ టికెట్ అనేది అమలాపురం అదేదో టికెట్ హామీ మన చంద్రబాబు నాగబాబుకి ఇచ్చారు, సారీ అనకాపల్లిలో అమలాపురం హామీ ఇస్తే అక్కడికి వెళ్ళి 2 రోజులు ఉన్నాడు, ఇల్లు కట్టుకుంటాను ఐదు అని చెప్పి అద్దె ఇల్లు తీసుకొని పెద్ద పెద్ద అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి కంపు కంపు చేసుకున్నాడు. కానీ అక్కడ ఏమైంది? 2-4 టికెట్ లేదు, మొత్తం మూటా బుల్ల అన్నీ సర్దుకుని హైదరాబాద్ అలిగి ఇంట్లో కూర్చున్నాడు. ఆ తర్వాత ఏ పార్టీ మీటింగ్లో ఎక్కడ కనపడలేదు. ఇప్పుడు ఆ టికెట్ రాలేదు కారణం చంద్రబాబు అని చెప్పి నాగబాబు పగబట్టాడు. పగబట్టి ఇప్పుడు ఇట్లా ట్వీట్లు వేసుకుంటా కూర్చోండి, ఇంట్లో ఖాళీగా ఉంటాడు కదా, ట్వీట్లు వేసుకుంటా కూర్చోండి, జబర్దస్త్ పోయా, ఇది పోయా, అది పోయా, అన్నీ పోయా, నడిపోడు నాగబాబు దేని పనికి రాకుండా పోయా. ఏం చేస్తాం? చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుని ఎన్నాళ్ళు అమ్ముకుంటారు? 4 రోజులు పోతే ఇది అమ్ముకోవడం కూడా మీ బ్యాచ్ కూడా మీ తమ్ముడి బ్యాచ్ కూడా ఇద్దరు మూల పడతారు. ఇంట్లో కూర్చొని చెక్క భజన చేసుకోండి.